ఇది కావాలి. ఏమైందండి, జగిత్యాలలో ఒక అమ్మాయి లేడీ, ఆమె లేకుండా పిచ్చి పిచ్చి ప్రవర్తన చేయడం స్టార్ట్ చేస్తే, మా అమ్మాయి ఎందుకు ఇట్లా చేస్తుందని చెప్తే, సరే వన్ ఫైన్ డే సమ్ ఆమెకి ఏదో అయి చనిపోవడం జరుగుతుంది. దాన్ని లోతుగా పరిశీలించి ఆలోచిస్తే ఏమైందంటే, చార్ని అంటే కొద్ది మోతాదులో కలిపి జనాలకి ఇస్తూ మనల్ని దానికి బానిసలుగా చేస్తే అది కావాలనిపిస్తుంది. 10 రూపీస్ పెడతావు, అదే కావాలనిపిస్తుంది, 50 రూపీస్ అయినా ఇస్తావు, 1000 రూపాయలు ఇస్తావు, రేపు పొద్దున్న నీ బంగారం ఇచ్చేది బంగారం ఇచ్చేస్తావు, అది కావాలనిపిస్తుంది అట్లా. సో అట్లాంటి అడిక్టింగ్ చేస్తున్నారు. సో దయచేసి మీరు అందరూ కూడా దీన్ని బాగా మేము స్ట్రింజెంట్ యాక్షన్గా ఉన్నాం. స్ట్రింజెంట్ యాక్షన్ అంటే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవడానికి సంసిద్ధమై ఉన్నాం. అవసరమైతే మీరు దొరికితే లేదా ఎవడైతే ట్రాన్స్పోర్టర్స్ ఉంటే వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేయాలని అది అట్లాంటి యాక్ట్ని కూడా తీసుకొస్తున్నారు, తీసుకొచ్చారు కూడా. స్పెషల్గా డ్రగ్ సంబంధించి ఒక మొత్తం ఒక వ్యవస్థనే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అడిషనల్ డీజీ గారు ఉంటారు, దాని కింద చాలామంది ఆఫీసర్స్, అడిషనల్ ఎస్పీ ర్యాంక్లో, డిఎస్పీ ర్యాంక్లో, సిఐ ర్యాంక్లో చాలామంది వర్క్ చేస్తున్నారు. దీనివల్ల ఏమైందంటే సింపుల్గా ఒక మ్యాటర్ ఆఫ్ 500 రూపీస్ నువ్వు జేబులో పెట్టుకుంటావు. అది ఒక డ్రగ్ అనేది, ఒక మత్తు పదార్థం అనేది కలిగి ఉన్నా నువ్వు ఏం చేయకు, జస్ట్ జేబులో పెట్టుకున్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, దాన్ని బట్టి యూజ్ చేసినా, తాగినా ఇవన్నీ కూడా నువ్వు నేరస్తులుగా పరిగణించబడతావు. వన్స్ ఒక్కసారి నీ ఫోటో, నీ డీటెయిల్స్ అనేది మా సిస్టంలో ఒక కేసులో ఇన్వాల్వ్ అయినా అంటే నీ total all over India and other countries కూడా పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి జస్ట్ మేము ఎంటర్ చేస్తాం, మన ఆ డేటాబేస్లో పెడతాం. ఆ డేటాబేస్లో ఎవరు ఓపెన్ చేసినా, కలకత్తాలో ఓపెన్ చేసినా, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదో ఒక స్టేట్లో మంచి పొజిషన్ జాబ్ వచ్చింది, వాడు నీ డేటా కొడతాడు, ఆధార్ కార్డు అనేది ఒక యూనిక్ నెంబర్, నెంబర్ కొట్టంగా ఈ డీటెయిల్స్ వస్తాయి. పలానా భీమగల్ పోలీస్ స్టేషన్, పలానా రామయ్య అనే పిల్లోడు 2024 సంవత్సరంలో జనవరి మాసంలో ఈ పలానా డ్రగ్ ఇంత ఇంత క్వాంటిటీ తీసుకొని అమ్ముతుండగా, కలిగి ఉండగా, తాగి ఉండగా కేసే రిమాండ్ అయ్యాడని చెప్పి దాన్ని తెలిసిపోతుంది. సో ఇమీడియట్ రిజెక్టెడ్, ప్రతి ఒక్క జాబ్ రిజెక్టెడ్. ఇంకా ఫ్యూచర్లో ఏమవుతుందంటే, ఏవైతే గవర్నమెంట్ పథకాలు, ఇవి రేషన్ బియ్యం కానీ, ఏవైతే గవర్నమెంట్ పథకాలు అర్హులైనవో అవి కూడా డ్రగ్స్ కేసులో ఉన్న వాళ్ళకి కంప్లీట్గా నిర్మూలించాలి, ఏమి పథకాలు లేదని చెప్పేసి అది కూడా ఆర్డర్ రాబోతుంది కొద్ది రోజుల్లో. అంటే దానివల్ల ఏంటి, సమాజంలో ఇట్లాంటి చిన్న చిన్న చిన్నగా అనిపిస్తుంది మీకు, ఇంతే సార్, 500 రూపాయలు నాకు తెలియదు సార్ అంటారు. కానీ దానివల్ల నువ్వు ఫస్ట్ ఫస్ట్ నష్టపోతావు, నీ ద్వారా ఇంకో నీ ఫ్రెండ్ నష్టపోతాడు, దాని ద్వారా మీ రెండు కుటుంబాలు నష్టపోతాయి, సొసైటీ నష్టపోతుంది. ఇంత పెద్ద చైన్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి దీని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటున్నాము. అంటే ఒక్కసారి మీరు మనం ఎంత ఆకర్షించి ఒక్కటి చెప్పి ఆకర్షించాలనుకుంటున్నాం, నువ్వు ఒక పర్సన్ని అలో చేసి అని ఏమనలేదు అనుకో, నువ్వు మీకు ఇష్టమే కావచ్చు, ఊరికే ఏమని తిరిగి అది ఒక పెద్దగా సమస్య అయ్యేంత వరకు తీసుకొస్తుంది. ఫస్ట్ is first అంటే మొక్కై వంగనిదే మానై అన్నట్టు చిన్నగా ఉన్న సమస్యను అప్పుడే తుంచేయాలి. తుంచేస్తే సమస్య పెద్దది కాదు. అంతే తప్పించి ఇవాళ నేను చెప్తే మా సార్ చెప్తే అతను ఏమనుకుంటాడు, ఇతను ఏమనుకుంటాడు అనకండి. మీకు ఇష్టం లేని పని ఎక్కడ జరిగినా మీరు చూసినా ఇమీడియట్గా 100 డయల్ చేయొచ్చు. మీకు మీ తరఫున she teams ఉంటాయి, మీరు సీక్రెట్ నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు, మా నెంబర్కి ఫోన్ చేసి చెప్పినా నువ్వు ఫోన్ చేసినామని చెప్పాము. డైరెక్ట్ పోయి ఆ పర్సన్ తీసుకుని వచ్చేసి వాళ్ళకి తగిన బుద్ధి చెప్తాం. ఓకేనా? సో మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు. నేను చెప్పింది అర్థమైంది కదా, మనం ఏం చెప్పుకునేమంతా అది ఇదే మన ప్రవర్తన, మన బాడీ లాంగ్వేజ్, మన యొక్క సిట్టింగ్ పొజిషను, మనం మాట్లాడే విధానము, మనం చూసే చూపు అన్నీ ఒక్కొక్కటి ఈ పర్సన్ ఏందని ఎస్టాబ్లిష్ చేస్తాయి. సైకాలజీ అన్నట్టు ఇట్లా కూర్చున్నామంటే నీ యొక్క డ్రెస్ సెన్స్, నీ హెయిర్ స్టైల్, నీ మొత్తం బాడీ పొజిషన్ బట్టి నువ్వు ఏమనుకుంటున్నావు, నువ్వు ఏందని చెప్పగలుగుతారు. అట్లాంటివి కూడా ఉంటుంది. సో మనం అందరం కూడా నీట్గా ఈ ఫ్యాషన్ టెక్నాలజీ ఫ్యాషన్ కూడా చేయాలి, అది ర్యాంప్ వాక్ చేస్తూ చేయాలి. మన ఫ్యాషన్ టెక్నాలజీ మొత్తం చింపుకొని రావద్దు. నార్మల్గా మనకి ఎట్లా ఉండాలి అట్లే ఉండాలి, అంతే తప్పించి చింపుకొని వచ్చి మనం బయట తిరగాల్సిన అవసరం లేదు. ఓకేనా? మంచిగా ఉండండి, బాగా చదవండి. ఈ మంచి అవకాశం ఇంటర్మీడియట్, డిగ్రీ ఇంటర్మీడియట్ అనేది గోల్డెన్ పీరియడ్. ఇది థ్రిల్ ఇస్తుంది, అదేవిధంగా లైఫ్ సెట్ చేస్తుంది, లైఫ్ నాశనం చేస్తుంది. మనం ఎంచుకునే విధానం బట్టి ఉంటుంది. ఓకేనా? ఓకేనా? చూసలేదు. నేను ఇక్కడ జరిగిన ఎగ్జామ్స్ అన్ని ప్రతి ఒక్క ఇన్విజిలేటర్గా వాళ్ళు మీ ఎగ్జామినేషన్ సక్రమంగా జరగాల్సిన డ్యూటీ చేయాల్సిన బాధ్యత మాది కాబట్టి మేము విజిట్ చేసిన సెంటర్లు ఎవరు కూడా మేము మాకు టైం అవుతుందో టెన్షన్లో రాస్తుంటారు. మీరు ఈ 2 గంటల టైం ఎప్పుడైపోతుందా అన్నట్టు.
ఇదే ఉన్నది తప్ప నేను చూసిన అబ్జర్వేషన్ వల్ల మీరు దయచేసి బాధ అనిపిస్తుంది నాకు ఏంటంటే, 10th class అనేది చాలా చాలా బేసిక్ అన్నట్టు మనకు మన దానికి బేస్మెంట్ లాంటిది అన్నట్టు. మనం గట్టిగా బేస్మెంట్ అనేది ఎంత గట్టిగా చేసుకుంటే దాని అన్ని ఫ్లోర్ ఫ్లోర్ వరకు చేసుకోవచ్చు, పిల్లర్స్ అన్నట్టు గట్టిగా. అటువంటి ఎగ్జామినేషన్లో నేను పోయి చూస్తే ప్రతి ఒక్కరు ఇంకో మీద ఆధారపడుతున్నారు, ఆ ఇంకో ఈయన మీద ఆధారపడుతున్నారు, వీళ్ళు ఇన్విజిలేటర్ చూస్తున్నాడు, ఏం చెప్తున్నాడు సార్ అని ఆలోచిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మనం ఇప్పుడు ఎట్లా ఉన్నా మీకు ఎటువంటి జాబ్ వచ్చినా కూడా ఇమ్మీడియట్ రిజెక్టెడ్, మీకు ఎంత తెలివి ఉన్నా రిజెక్టెడే. ఓన్లీ మనకు కూలి పని చేసుకొని కట్ట మోసుకుంటు తప్ప మీకు ఎటువంటి గవర్నమెంట్ జాబ్ వచ్చినా ఎటువంటి కంపెనీస్ కూడా నీకు అర్హత ఇవ్వరు ఈ ఇటువంటి డ్రగ్స్ దాంట్లో ఉన్నట్టయితే. సో దయచేసి మీరందరూ కూడా సార్ చెప్పినట్టుగా వీటికి బానిసలు కావద్దు, అసలు ఎవరి వెనక పోవద్దు. ఒకవేళ ఒక పౌరునిగా మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటంటే, మీకు ఎటువంటి సమాచారం మీ మీద వస్తే ఇట్లా సైలెంట్గా మా నంబర్ ఉంటుంది, డిజిటల్ పోలీస్ కానీ మీరు ఏం లేదనుకున్నా 100 డయల్ చేసినా కూడా చెప్పవచ్చు. వాళ్ళ వాస్తవం చెప్పాలి, టైం వేస్ట్ చేయదు. మళ్ళీ ఏదో సార్ చెప్తున్నాడు అని చెప్పేసి బాగా గుట్ట కొట్టు దొరుకుతాయని అనవసరంగా దానివల్ల ఇంకో మా ఆపదలు వాళ్ళు మిస్ అయిపోతుంది, సేవలు ఇచ్చేదని మిస్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీ, మీ యొక్క ప్రథమ కర్తవ్యం ఏంటంటే డ్రగ్ నిర్మూలన భాగంగా మీరు ఎటువంటి సమాచారం తెలిసినా ఎవరైనా ట్రాన్స్పోర్టర్స్ కానీ మిమ్మల్ని దానిలోకి దించడం కానీ తాగమని చెప్పడం కానీ అట్లాంటివి ఉంటే ఇమీడియట్గా మాకు సమాచారం అందించాలి. దానికోసం ఈ ప్రోగ్రామ్ పెట్టుకుంది. ఏదో వట్టిగా వచ్చి నాలుగు ముచ్చట్లు చెప్పేసి ఒక రోజు అయిపోతుంది కాదు. ఈ ప్రోగ్రామ్ అనేది మీ వల్ల ఈ రోజు మన కాలేజీ, మన కాలేజీ మన ఊరు, మన ఊరు మన మండలం, మన మండలం ఇంకా శాఖ శాఖలుగా రాష్ట్రము, రాష్ట్రం సొసైటీ, మొత్తం సొసైటీలో ప్రపంచంలో జీవరాశి ఎక్కడైతుందో అందరికీ వర్తిస్తుంది. డ్రగ్ అనేది కంప్లీట్గా ఎక్కడ ప్రతి ఏరియాలో కూడా బ్యాన్ ఉంటుంది. ఓన్లీ రిస్ట్రిక్టెడ్ ఏదైతే మెడికల్కి సంబంధించి ఏదైతే మెడికల్ ప్రాక్టీషనర్, మెడికల్ ఆఫీసర్ ఎవరైతే డాక్టర్ ఉన్నారో ఇతనికి ఈ డోసులు ఇవ్వాలంటే మాత్రం వాళ్ళకి మాత్రమే అది సర్టిఫికేట్ ప్రకారం ఇస్తారు, మనం తీసుకోవడానికి లేదు. అర్థమైందా? దయచేసి మీరందరూ కూడా ఇంకో మాట, ప్రతి ఒక్కరికి సేమ్ శక్తి సామర్థ్యాలు ఉంటాయి. మనం ఇది తక్కువ, మనకి ఏం రాదు అని ఏమనుకోవద్దండి. ఇవాళ మనం ఇంగ్లీష్ రాకున్నా, తెలుగు రాకున్నా, ఏది రాకున్నా, కొంతమంది బాగా ఇంగ్లీష్ అయితే తెలుగు రాదు. అట్లా ఎవరికి నాకు రాదు, నేను చేయలేను అనుకోకండి. ఇవాళ నుంచి పాజిటివ్గా మీరు ఆలోచించండి. ఒక్క 10 రోజులు నేను చెప్పినట్టుగా నేను ఎందుకు కాలేను, నేను ఎందుకు నాతో ఎందుకు కాదు అని పాజిటివ్గా ఆలోచించి నువ్వు ఏదైనా కావు, టీచరే కానీ, సివిల్సే కానీ, గ్రూప్సే కానీ, మా పోలీస్ డిపార్ట్మెంటే కానీ, ఇంకా అదర్ ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మంచి ఎలక్ట్రీషియన్ కానీ, ఇంకా ఏదైనా టెక్నిక్, నీ యొక్క సృజనాత్మకత, నీ యొక్క టెక్నాలజీ, నీ యొక్క మీ మైండ్ నీకు ఏది ఇంట్రెస్ట్గా కోరుకుంటుందో దానిలో నువ్వు కరెక్ట్ కష్టపడి చేస్తే మీరు ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ అవుతారు. ఇక కమింగ్ టు your point, మా తరఫున నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లల మీద ఏదైనా నేరాలు ఉంటే మేము బాగా స్ట్రింజెంట్ యాక్షన్ ఉన్నాము. ఎవరు కూడా సంకోచించి లోపల పెట్టుకుని బాధపడి, అయ్యో నన్ను ఇట్లా అన్నది అట్లా అన్నది అని చెప్పేసి మనస్తాపం చెంది ఇంకేమైనా అగాత్య పాల్పడము, లేకుంటే చెప్పుకోకుండా అదే దాన్ని
ఉంటే డ్రగ్స్ పైన మీరు ఫ్రీగా అడగచ్చు. మీలో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ కావాలంటే ఇప్పుడు అడగండి. మరి డ్రగ్స్ ఏ సెక్షన్ల కింద బుక్ చేస్తారు, అవునా? ఇప్పుడు బిస్కెట్లు లేదా చాక్లెట్లు దొరికినట్లు డ్రగ్స్ కూడా దొరుకుతున్నాయి అని అంటే అవి ఎక్కడి నుండి వస్తున్నాయి? రకరకాల దేశాల నుంచి కూడా. వేల కోట్లు ఉన్నా జైలుకు పోవాల్సిందే. లైఫ్ వాళ్ళకంటే డబ్బులు ఉంటాయి, మళ్ళీ వస్తారు అనుకోండి, కానీ మనకి ఏముండవు, మళ్ళీ రాము, అటే ఉంటాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ డ్రగ్స్ అనేది అలవాటు పడకూడదు. డ్రగ్ ఏదైనా ఉంటే ఇన్ఫామ్ చేయండి పోలీస్ వాళ్ళకు లేదా మాకు. ఇమీడియట్లీ వాటిపైన చర్య తీసుకోబడుతుంది. యూత్ అనేది చెడిపోతుంది ముఖ్యంగా. మేమైతే ఎప్పుడు నాది కెమిస్ట్రీ ఇంకా తెలుసా, ఆ డ్రగ్ ఎట్లా తయారవుతుందో కూడా నాకు తెలుసు, అవునా కదా? నేను కెమిస్ట్రీ లెక్చరర్, డ్రగ్ తయారయ్యేది కూడా తెలుసు, కానీ నేను డ్రగ్ చూడలేదు, అవునా కదా? డ్రగ్ ఈవెన్ క్లోరల్ హైడ్రేట్ కూడా చూడలేదు నేను. తెల్లగా ఉంటుంది క్లోరల్ హైడ్రేట్, ఇవి సీసాలు అమ్ముతారు కదా, కళ్ళు సీసాలు తాగుతారు కదా బట్టీలలో, గుల్ఫారం, అది క్లోరల్ హైడ్రేట్, అవునా కదా? ఆ క్లోరల్ హైడ్రేట్ కూడా నేను చూడలేదు. అది ఎక్కువైతే తికమక అవుతారు అందరూ, అవునా కదా? అది బంద్ చేస్తే కూడా అట్లనే అవుతారు మళ్ళీ, అవునా కదా? ఇంతకుముందు కేసీఆర్ బంద్ చేశారు, కేసీఆర్ సార్, కానీ మళ్ళీ అదే మొత్తుకున్నట్టు పెడితే అన్ని నర్వస్ సిస్టంలో అన్ని దెబ్బతిన్నాయి, లైఫే దెబ్బతిన్నాయి. దానికి అలవాటు అట్లా అవుతుంది అన్నట్టు. మనకు ఒకసారి అలవాటు అయిందని అంటే దాన్ని మనం మార్చలేము. వాళ్ళని మార్చడం ఎవరి వల్ల కాదు, డాక్టర్ వల్ల కూడా కాదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరే యూత్ కాబట్టి ఇంకా మీరు చాలా భవిష్యత్తులో పైకి వెళ్ళేది ఉంది కాబట్టి, మంచి పొజిషన్లో చూడాలని ఉంది కాబట్టి, నేను ఎందుకు ఇప్పుడు మన దగ్గర లాస్ట్ అంతకుముందు షాహీన్ అనే పిల్ల చదివేది ఇక్కడ మన దగ్గర సెకండ్ ఇయర్లో. ఈసారి ఎంబీబీఎస్ సీట్ వస్తుంది మన దగ్గర. ఎక్కడ కోచింగ్ లేదు, ఓన్లీ బైజూస్లో కోచింగ్ తీసుకున్నది, ఇంట్లో ఉండి చదివింది, అవునా కదా? ఇప్పుడు గాంధీ మెడికల్ కాలేజ్లో 676 మార్క్స్ వచ్చినాయి.